Welcome back to my channel and this is nutritionist Dr. Kiranmayi. So ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే, మనలో చాలామంది ఆడవాళ్ళు పీరియడ్స్ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారండి. ముఖ్యంగా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనమాట. కొంతమందికి ఏంటంటే 3 మంత్స్కి ఒకసారి పీరియడ్స్ అవుతుంది, కొంతమందికి 6 మంత్స్కి ఒకసారి పీరియడ్స్ అవుతుంది, కొంతమందికి ఎక్కువగా బ్లీడింగ్ అవుతుంది, కొంతమందికి తక్కువగా అవుతుంది. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా ఫేస్ చేస్తుంటే మాత్రము నా రిక్వెస్ట్ ఏంటంటే నెగ్లెక్ట్ చేయకండి. దయచేసి నేను చెప్పిన కొన్ని టెస్ట్లు అయితే చేసుకోండి. Why? Because యూజువల్గా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే maybe either they are suffering with polycystic ovarian syndrome or thyroid ప్రాబ్లమ్స్తో suffer అవుతూ ఉంటారండి. సో నేను చెప్పే టెస్ట్లు చేసుకుంటే మీకు ఖచ్చితంగా మీకు రూట్ కాజ్ అనేది ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటి అంటే, if you are facing these irregular periods problem, you have to go for ultrasonography అండి. పెళ్ళైన ఆడవాళ్ళైతే ట్రాన్స్వెజైనల్ అల్ట్రాసోనోగ్రఫీ చేసుకోవాలి, పెళ్ళి కాని వాళ్ళైతే అల్ట్రాసోనోగ్రఫీ చేసుకోవాలండి. అండ్ ఇక్కడ ఏంటంటే ట్రాన్స్వెజైనల్ అల్ట్రాసోనోగ్రఫీ అనేది is the perfect test for identifying PCOD అనమాట. ఎవరైతే ఆ టెస్ట్ చేసుకుంటారో వాళ్ళకి ఏం తెలుస్తుందంటే వాళ్ళ ఓవరీస్లో ఏమైనా సిస్ట్ ఉందా లేదా అని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. యూజువల్గా మనకు 2 ఓవరీస్ ఉంటాయి. ఒక ఓవరీలో మోర్ దాన్ 16 సిస్ట్ ఉంటే మాత్రము మీకు PCOD ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. కొంతమందికి ఏంటంటే 2 ఓవరీస్లో కూడా సిస్ట్ ఉంటాయండి. Like in both ovaries they will have cyst more than 16 అనమాట. అలాంటి వాళ్ళలో కూడా PCOD ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. అండ్ ఇదే కాకుండా కొన్ని బ్లడ్ టెస్ట్లు కూడా చేసుకోవాలండి. ముఖ్యంగా మన బాడీలో female hormone levels like estrogen level ఎంత ఉంది, తర్వాత ల్యూటినైజింగ్ హార్మోన్ అంటే LH hormone అనమాట. అంటే మీకు ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి చెప్తున్నాను, LH hormone. And third one ఏంటంటే ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అంటారు, FSH అనమాట. నోట్ చేసుకోండి మీరు. అండ్ then prolactin hormone కూడా మీరు టెస్ట్ చేసుకోవాలి. అండ్ ఇవే కాకుండా luteinizing hormone and FSH ratio కూడా టెస్ట్ చేస్తారనమాట. ఆ రేషియో ఎక్కువగా ఉంటే మీకు పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ ఉన్నట్లు అనమాట. అండ్ ఇవే కాకుండా మీరు thyroid profile like T3, T4, TSH చేసుకోవాలి. అండ్ థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళల్లో కూడా ఈ PCOD అనేది ప్యారలల్గా డెవలప్ అవుతుందన్నమాట. So you better go for thyroid profile also. And then you have to test for your lipid profile. యూజువల్గా PCOD thyroid problems ఉన్న వాళ్ళలో ఏంటంటే కొలెస్ట్రాల్ లెవెల్స్, ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఆల్సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా టెస్ట్ చేసుకోవాలండి. ఇదే కాకుండా మన బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉందా లేదా అని ఐడెంటిఫై చేయడానికి CRP టెస్ట్ కూడా చేసుకోవాలి. సిఆర్పి అంటే సి రియాక్టివ్ ప్రోటీన్ టెస్ట్ అనమాట, అది కూడా చేసుకోవాలి. అండ్ ఈ టెస్ట్లే కాకుండా మన బ్లడ్ షుగర్ ఎంత ఉంది, లైక్ ఫాస్టింగ్ ఎంత ఉంది, ర్యాండమ్ బ్లడ్ షుగర్ ఎంత ఉంది, పోస్ట్ ప్రాండియల్ ఎంత ఉంది, ఈ మూడు చెక్ చేసుకోవాలి. అండ్ ఆల్సో HbA1c కూడా చెక్ చేసుకోవాలండి. అండ్ ఇవే కాకుండా మన బాడీలో మేల్ హార్మోన్స్ కూడా ప్రొడ్యూస్ అవుతాయి. కొంతమందిలో మేల్ హార్మోన్స్ అనేటివి ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వడం వల్ల కూడా మనకు పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ రావచ్చు. దానివల్ల కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయితే వస్తాయండి. సో మన బాడీలో టెస్టోస్టిరోన్ లెవెల్స్ ఎంత ఉంది అని టెస్ట్ చేసుకోవాలి, ఆండ్రోజెన్స్ ఎంత ఉంది, and sex hormone binding globulin SHBG అనమాట, ఆ టెస్ట్లు కూడా చేసుకోవాలి. సో ఇలా అన్ని టెస్ట్లు, నేను చెప్పిన టెస్ట్లన్నీ కూడా మీరు చేసుకుంటే ఖచ్చితంగా we are able to identify the root cause అండి. మనం రూట్ కాజ్ ఎప్పుడైతే ఐడెంటిఫై చేస్తామో ట్రీట్మెంట్ అనేది కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ యూజువల్గా PCODతో సఫర్ అవుతున్న వాళ్ళు ఏంటంటే ఓవర్ వెయిట్ are ఒబీస్గా ఉంటారన్నమాట. సో అలాంటి వాళ్ళు మనము ట్రీట్మెంట్ తీసుకుంటూ కూడా వెయిట్ లాస్ జర్నీ అనేది స్టార్ట్ చేయొచ్చండి. వన్స్ మనము మన life style and dietary changes అనేటివి చేసుకుంటే ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ని అయితే మనము రివర్స్ చేసుకోవచ్చు అనమాట. సో మీలో ఎవరైనా ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో మాత్రం సఫర్ అవుతూ ఉంటే నెవర్ నెగ్లెక్ట్ అండి. మీరు నెగ్లెక్ట్ చేస్తే డేంజర్లో పడినట్టే అనమాట. So you better go for all the test I mentioned in the video. And I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and please do subscribe to my channel. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, టేక్ కేర్.